సౌదీ ఖురాన్కి భారత్లో ఉన్న ఖురాన్కి చాలా తేడా ఉందా? అంటే సౌదీలో ఉన్న వాళ్ళు ఒక ఖురాన్ చదివితే భారత్లో ఉన్న వాళ్ళు వేరొక ఖురాన్ చదువుతారా? ఏం అర్థమైంది మీకు బాగా? సౌదీ ఖురాన్కి భారత్లో ఉన్న ఖురాన్కి చాలా తేడా ఉందని మీరు అన్నారు, నిజమేనా అని? కాదండి. అది ఒకవేళ ఖురాన్ గ్రంథాన్ని మనుషులు ఎవరైనా రాసుంటే తేడా ఉండొచ్చేమో. అది దైవ గ్రంథం. అల్లా సుబ్హానాహు వ తఆలా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద అవతరింపజేశారండి. దాన్ని ఎవరు అంటే ఖురాన్ని ఎవరు ఏ మార్పు కూడా చేయలేరు. కొంతమందికి ఈ సందేహం కూడా కలగవచ్చు, అల్లా సుబ్హానాహు వ తఆలా ఖురాన్ని అరబిక్లోనే ఎందుకు అవతరింపజేశారు, వేరే లాంగ్వేజ్లో ఎందుకు అవతరింప చేయలేదు అని. చూడండి, మీరు తెలుగు మాట్లాడతారు అనుకుందాం. నేనొచ్చి మీతో ఇంగ్లీష్లో మాట్లాడితే మీకు అర్థమవుతుందా? లేదు కదా. మీకు తెలుగు మాత్రమే వచ్చు. అలాంటప్పుడు నేను మీతో తెలుగులోనే మాట్లాడాలి, ఇంగ్లీష్లో మాట్లాడితే మీకు అర్థం కాదు కదా. అందుకోసం అల్లా సుబ్హానాహు వ తఆలా అరబిక్ భాషలోనే ఖురాన్ని అవతరింపజేశారు. సౌదీ అరేబియాలో మాట్లాడేది అరబిక్ కదండి, అందుకోసం అరబిక్లో ఖురాన్ అనేది అవతరింపజేశారు. ఒకవేళ తెలుగు మాట్లాడి ఉంటే వాళ్ళు, సౌదీ అరేబియా వాళ్ళు తెలుగులోనే అల్లా సుబ్హానాహు వ తఆలా ఖురాన్ని అవతరింపజేసేవారు. మీకు అర్థమవడానికి షార్ట్కట్లో చెప్పానండి. ఇంకా మీరు తెలుసుకోవాల్సింది చాలా మిగిలింది.